khammam జిల్లా sathupalli మండల కాకర్లపల్లి గ్రామంలో గిరిజనుల భూమిని అక్రమంగా స్వాధీనం చేసుకోవాలని రాయలగిరి ప్రసాద్ 334/40, 334/51 సర్వే నెంబర్లను చూపించి మా ఎకరం అనగా 334/102 సర్వే నెంబర్ గల మా భూమిని అక్రమంగా స్వాధీనం చేసుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తూ మాపై అక్రమంగా క్రిమినల్ కేసులు బనాయించారని CC number 115/2024 A1 ఉయ్యాల లక్ష్మయ్య, A2 ఉయ్యాల మారేష్ వీరిద్దరిపై అన్యాయంగా క్రిమినల్ కేసులు వేశారని, మా భూమిని ఆక్రమించుకోవాలని స్వాధీనం చేసుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉయ్యాల లక్ష్మి మరియు ఉయ్యాల లక్ష్మయ్య, ఉయ్యాల మంగమ్మ, ఉయ్యాల మాధవి, ఉయ్యాల దుర్గాభవాని, ఉయ్యాల మారేశ్వరరావు, ఉయ్యాల నాగేశ్వరరావు ఆరోపిస్తున్నారు.
Welcome to Star9 News కి స్వాగతం. నేను మీ సునీత. ఈ రోజు మనం sathupalli మండలం కాకర్లపల్లి గ్రామంలో ఉన్నాము. ఒక భూ సమస్యకి అనేది సంబంధించి వారి యొక్క సమస్యను మనతో విన్నవించుకోవడానికి వారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే అండి.
మీ సమస్య ఏంటంటారు?
మా సమస్య ఏంటంటే, నా పేరు లక్ష్మి.
ఉండదు గట్టిగా.
మీ పేరు?
నా పేరు ఉయ్యాల లక్ష్మి అండి. కాకర్లపల్లి గ్రామం. మేము నాయకులు ఎస్టీ గిరిజనులు అండి.
మీ సమస్య ఏంటంటారు?
మా సమస్య ఏంటంటే 1980 నుంచి మాకు 334/102లో ఎకరం భూమి ఉందండి. అది సాగు చేసుకొని దాంట్లో వచ్చిన పంటతోనే తిని ఉంటున్నాం. తర్వాత ఏం జరిగింది, ఆ రాయల గిరిబాబు అనే అతనికి రెవెన్యూ అధికారులకి రాయల గిరిప్రసాద్ అనే అతనికి రెవెన్యూ అధికారులకి భూమి గొడవల వాగ్వాదంలో వాళ్ళ సర్వే నెంబర్లు వచ్చేసి 334/40, 51, మా భూమి నెంబర్ వచ్చేసి 334/102. దానికి దీనికి మధ్యలో ఎలాంటి సంబంధము లేదు. ఇది మా సొంత భూమి, మాకు పట్టా భూమి, అసైన్మెంట్ పట్టా ఉంది మాకు, అన్నీ ఉన్నాయి, మాకు అన్నీ కలిగి ఉన్నాయి. గవర్నమెంట్ నుంచి ఏమేమి ఉండాలో అన్నీ ఉన్నవి. అయినా సరే రెవెన్యూ అధికారులు వచ్చేసి మా భూములోకి మీరు వెళ్ళకూడదు, అది మాది అని చెప్పేసి అడ్డుపడుతున్నారు. రాయల గిరిబాబు ఫ్యామిలీ వస్తున్నారు. మేము మా అంతటా మేము ఫెన్సింగ్ వేసుకున్నాం అనుకున్నా అది తీసేసి బలవంతంగా వాళ్ళు ఫెన్సింగ్ వేయటం జరిగింది. మా భూములోకి మేము వెళ్ళటానికి ప్రవేశించడానికి కూడా ఎటువంటి దారి లేకుండా చేశారు. రెవెన్యూ అధికారుల్ని మా భూమిని మాకు అప్పగించాలని కోరుతున్నాను.
ఓకే.
ఫస్ట్ మేము ఫెన్సింగ్ వేసుకున్న తర్వాత మా ఫెన్సింగ్ వేసుకునే నేపథ్యంలో మాది తీసేసి వాళ్ళు ఫెన్సింగ్ వేసుకోవడం జరిగింది.
మా ఫెన్సింగ్ తీసేసి తొలగించి
దాని మధ్యలో మా దాంట్లో ఎందుకు వేస్తారా అని చెప్పేసి మేము తీసేయడం జరిగింది.
ఫస్ట్ మీరు
ఫెన్సింగ్
వేసుకున్నాం, మేమే
వేసుకున్నాం,
వేసుకున్నాం.
వేసుకున్నాం,
మీరు వేసుకున్నారు, మీరు సాగు చేసుకుంటున్నారు, అంతా బానే ఉంది.
చేసుకున్నాం. ఉంది.
మధ్యలో ఈ రాయల గిరిప్రసాద్ అనే అతను
రాయల గిరిప్రసాద్ అనే వచ్చి రెవెన్యూ అధికారులు
రెవెన్యూ
కలిసి
కలిసి చేసి వాళ్ళకి వాళ్ళకి గొడవలు ఉంటే మధ్యలో మా పొలాన్ని లాగుతున్నారు. అది మాకు తీసి అప్పచెప్పాలని కోరుకుంటున్నాం.
ఓకే.
మా దగ్గర అన్ని ప్రూఫ్స్ డాక్యుమెంట్స్ బాగున్నాయి స్వామి.
దాంట్లో ఈ 334లో ఇనాము, గవర్నమెంట్ ల్యాండ్, పట్టా ల్యాండ్ అన్ని మిక్స్ అయి ఉన్నాయి.
అది మాది కాబట్టి మాకు తెలుసు స్వామి. అందుకే మా దగ్గర పట్టా ఉంది, పాస్బుక్ ఉంది, అన్నీ ఉన్నాయి.
ఫెన్సింగ్ ఎప్పుడు వేశారు?
వేరే దానికోసం మేము పోరాటలేదు, మా పట్టా భూమి కాబట్టే మేము పోరాడేది.
2-3 ఇయర్స్ అవుతుంది.
లేదు స్వామి.
లేదు లేదు లేదు, సంవత్సరం అవుతుంది.
సంవత్సరమే ఫెన్సింగ్
మేము తీసాం.
గిరిప్రసాద్ స్వామి దగ్గరుండి, ఎంఆర్ఓ స్వామి దగ్గరుండి దాన్ని దీన్ని కలిపి వేయించారు, ప్లానింగ్ చేయించారు, దాన్ని ప్లానింగ్ చేయించారు.
సరే, ఇప్పుడు నేను చెప్పేది
మాది ఏదైనా చూసి మీరు అవకాశం ఇచ్చి చూసి మాకు న్యాయం చేస్తే బాగుంటది కదా సార్. ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాల నుంచి మేము ఇంత పోరాడుతున్నాం, పేదవాళ్ళ కోసం కొద్దిగానే చేయరా సార్ మీరు?
ఉన్నాయి సార్, ఇప్పుడు మా దగ్గర
అన్ని ప్రూఫ్లు పట్ట ఖాతాలు అన్ని పక్కా ఉన్నప్పుడు మాది మాకు అప్పచెప్పడానికి ఏంటి సార్?
ఫెన్సింగ్ వాళ్ళే
అసలు చూడాలి కదా సార్ మీరు.
చెప్పిన అంతే.
గవర్నమెంట్ నుంచి అప్పుడే అర్థం మరి.
మీరు చూసి మాకు చెప్పాలి కదా సార్. మీరు ఆ పేపర్లోనే మీరు చూస్తేనే కదా సార్ మీరు తెలిసేది మాదా కాదని మీకు కూడా.
అంటే అప్పుడు అసలు పట్టాదారుల్ని మమ్మల్ని పట్టుకొని కొన్ని మా భూమిని పక్కన వాళ్ళు వేస్తుంటే మేము చూసుకుంటున్నాం.
చదివారు సార్ కూడా చదివారు కలెక్టర్ సార్. ఆ సార్
ఇప్పుడు పట్టాదారు కాకపోతే మేము వెళ్ళం దాంట్లో, మేము పట్టా ఉంది కాబట్టే కదా దాంట్లోకి వెళ్తుంది.
కోర్టులో నడుస్తుంది, ఎవరు వెళ్ళకూడదు.
డాక్యుమెంట్స్ అదే స్వామి, అట్లా ఉంటుంది మరి. ఫెన్సింగ్ చేస్తే మాత్రం మేము ఒప్పుకోం.
కోర్టులో నడుస్తుంది కాబట్టి
ఫెన్సింగ్ చేస్తే మేము ఒప్పుకోం స్వామి. కేసు అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు.
ఫెన్సింగ్ తీసినావు కదా.
ఎవరు?
మేమే తీసుకున్నాం, అందరం తీసుకున్నాం సార్. మా ఫ్యామిలీ వరకు మా భూమిలోకి మేము
మేము వెళ్తాం సార్.
నాది కాబట్టి నేను తీసా, నా ప్లేస్ కాబట్టి నేను తీసా.
మేము వెళ్తాం సార్.
నాది కాబట్టి నేను తీసా.
సాయంత్రం సార్ వస్తారు. సరే పద, వెళ్ళిపోండి అమ్మ.
ఉంటాం స్వామి, కాసేపు ఉంటాం.
ఉన్నా.
ఫెన్సింగ్ అయితే వేయడానికి వీల్లేదు స్వామి.
సరే, అది సార్ చేద్దాం.
సరే, స్వామి వచ్చాక మాట్లాడదాం.
పట్టాదారులకి.